Hi friends, bounce back ఛానల్కి స్వాగతం. భారత రాజ్యాంగం రాజకీయ వ్యవస్థ, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అండ్ పాలిటీ అనే సబ్జెక్ట్లో, సింపుల్గా చెప్పాలంటే పాలిటీ సబ్జెక్ట్లో ఈరోజు మనం ఒక చిన్న టాపిక్ కానీ చాలా ఇంపార్టెంట్, ప్రతి పరీక్షలో కూడా కన్సిస్టెంట్గా ఒక క్వశ్చన్ వస్తున్నటువంటి టాపిక్ అన్నమాట. చాప్టర్ చిన్నది. అలాగే గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి పరీక్షలు అయితే వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది పాలిటీకే కాబట్టి అందులో 2 క్వశ్చన్స్ కూడా అడిగే ఛాన్స్ ఉన్నటువంటి టాపిక్. సో భారత రాజ్యాంగానికి గల ప్రధాన మూలాధారాలు, basic sources for the Indian constitution అనే పేరుతో మనకి చాప్టర్ ఉంటుంది. సో ఇది వచ్చేసి డేటా అంటే ఇన్ఫర్మేషన్ బాగా గుర్తుపెట్టుకోవాలి, కాన్సెప్ట్ కంటే కూడా ఇన్ఫర్మేషన్ బాగా గుర్తుపెట్టుకునే విధంగా ఉంటుంది కాబట్టి ఇందులో ఉన్న పాయింట్స్ అన్నీ కూడా మీరు క్లియర్గా రాసుకొని నోట్స్ తయారు చేసుకొని రిపీటెడ్గా చదివి గుర్తుపెట్టుకోండి. అందుకోసమే మీకు విజిబుల్ అంటే ఈ బోర్డు మీద సరిగా కనబడట్లేదు అని కొందరు అంటున్నారు కాబట్టి సో ఇలా స్క్రీన్ వీడియో ద్వారా ఇస్తున్నాను. ఇందులో ఉన్న పాయింట్స్ అన్నీ కూడా క్లియర్గా మీకు విజిబుల్ అవుతాయి. ఇంకొక విషయం ఏంటంటే బోర్డు మీద కానీ లేదంటే ఇలా చెప్పినా కూడా మీరు వీడియో చూస్తున్నప్పుడు వీడియోలో సెట్టింగ్స్ అనేటివి కొంచెం చేంజ్ చేసుకోండి. వీడియో క్వాలిటీ అని చెప్పేసి మీకు వీడియో చూస్తున్నప్పుడు టాప్ రైట్లో 3 డాట్స్ క్లిక్ చేస్తే వీడియో క్వాలిటీ అని వస్తుంది. అక్కడ మీరు హై క్వాలిటీ అని చెప్పేసి మీరు దాన్ని సెట్ చేసుకుంటే మీకు ఏ క్లాస్ అయినా కూడా మంచి క్లారిటీతో కనిపిస్తుంది. ఓకే, ఇక భారత రాజ్యాంగానికి గల ప్రధాన మూలాధారాలు ఏంటివో చూద్దాం. మొదటిది, ఓకే, సో మన భారత రాజ్యాంగం అనేది రకరకాల సోర్సెస్ నుంచి తీసుకున్నారని చెప్పేసి ఆల్రెడీ నేను గత వీడియోలో కూడా చెప్పాను. దాదాపు 60 కంట్రీస్, 60 దేశాల నుంచి మన రాజ్యాంగాన్ని గ్రహించారు. అలాగే 1935 యాక్ట్ నుంచి కూడా. So the Indian constitution, the provisions of the Indian constitution have been taken from different different countries, almost 60 countries అనమాట. సో ఈ పాయింట్ ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను. సో అందుకే అందులో కొన్ని ప్రధానమైన దేశాల నుంచి తీసుకున్న ప్రధాన అంశాలు అయితే మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మొదటిది వచ్చేసి మనకు భారత ప్రభుత్వ చట్టం 1935, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 అని చెప్పేసి అంటామన్నమాట. సో 1935 యాక్ట్ నుంచి చాలా అంశాలు తీసుకున్నారు. ఆల్మోస్ట్ మన భారత రాజ్యాంగం 1935 యాక్ట్ ఎట్లా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. సో అందులో నుంచి ప్రధానంగా మనం గ్రహించినది సామాఖ్య, ఓకే, ఫెడరేషన్ ఉంది కదా, ఈ ఫెడరేషన్కి సంబంధించిన అంశాలు. నెక్స్ట్ ఫెడరేషన్లో ఉండే ప్రధానమైనది ఏంటంటే కేంద్ర రాష్ట్ర సంబంధాలు, సెంటర్ స్టేట్ రిలేషన్షిప్స్ ఉంటాయి. ఇవి కూడా దాని నుంచి తీసుకోవడం జరిగింది. Next UPSC, okay, Union Public Service Commission, ఇలాంటి అంశాలన్నీ కూడా భారత ప్రభుత్వ చట్టం 1935, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 నుంచి గ్రహించడం జరిగింది.
నెక్స్ట్ ప్రధానమైనటువంటిది మన భారత రాజ్యాంగం, ముఖ్యంగా బ్రిటన్ రాజ్యాంగం, అమెరికా రాజ్యాంగం నుంచి ఎక్కువ అంశాలు గ్రహించారు. అందులో మొదటిది వచ్చేసి బ్రిటన్ రాజ్యాంగం. సో ఇక్కడ బ్రిటన్ రాజ్యాంగం అని చెప్పేసి ఇచ్చాను, బ్రిటన్ కాన్స్టిట్యూషన్. అందులో నుంచి మనం తీసుకున్న అంశాలు ఏక పౌరసత్వం, సింగిల్ సిటిజన్షిప్. మన దేశంలో ఏక పౌరసత్వం ఉంది, ఆ అంశాన్ని బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ సమన్వయ పాలన అని చెప్పేసి అంటారు, సమన్వయ పాలన, ఓకే, ఈక్వల్ జస్టిస్ అనమాట. Okay, equal justice. Next parliamentary నిర్మాణం, ఓకే, పార్లమెంటరీ నిర్మాణం, structure of the parliament. Next cabinet ప్రభుత్వం, క్యాబినెట్ గవర్నమెంట్ అనేది కూడా మనకు బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. Next speaker, okay, Lok Sabha speaker, Rajya Sabha chairman ఉంటారు కదా, అలా లోక్సభకు సంబంధించిన స్పీకర్ అనే వ్యవస్థ, స్పీకర్ అనేది కూడా మనకు బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ శాసన ప్రక్రియ, శాసనాలు అంటే చట్టాలు చేస్తుంటారు కదా, శాసనాలు, వాటిని ఎలా చేస్తారు అనే procedure, okay, procedure of the law అని చెప్పేసి అంటాము. నెక్స్ట్ ఎన్నికల యంత్రాంగం, ఎన్నికలు, ఎలక్షన్స్ ప్రొసీజర్ అనేది కూడా మనకు బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. ఉద్యోగుల ఎంపిక విధానం, ఎంప్లాయీస్ని అది కూడా ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులను ఎలా ఎంపిక చేసుకోవాలి అనే విధానం కూడా. నెక్స్ట్ రిట్లు, ఫండమెంటల్ రైట్స్లో మనకు ప్రధానంగా కనిపించే అంశం రిట్లు అన్నమాట. సో ఈ రిట్లు జారీ చేసే విధానం కూడా బ్రిటన్ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. ఇక బ్రిటన్ తర్వాత మన భారత రాజ్యాంగంలో ఎక్కువ అంశాలు ఏ రాజ్యాంగం నుంచి గ్రహించారు అంటే అమెరికా రాజ్యాంగం, అమెరికన్ కాన్స్టిట్యూషన్. అవేంటో చూద్దాం. అమెరికా రాజ్యాంగం, అమెరికన్ కాన్స్టిట్యూషన్ నుంచి గ్రహించిన అంశాలలో ప్రధానమైనవి ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్. ఫండమెంటల్ రైట్స్ ఎక్కడి నుంచి తీసుకున్నారంటే అమెరికా రాజ్యాంగం. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ప్రాథమిక హక్కులు మొదటగా ప్రారంభించింది అమెరికా వాళ్ళు, అమెరికా రాజ్యాంగంలో పొందుపరిచారు. మన దేశం కూడా అక్కడ నుంచి గ్రహించడం జరిగిందని చెప్పేసి చెప్పాను. సో ప్రాథమిక హక్కులు అంటే ఫండమెంటల్ రైట్స్ అనేటివి అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించారు. రాజ్యాంగం ఆధిక్యత, okay, supremacy of the constitution అని చెప్పేసి అంటారు. మన దేశంలో అత్యున్నతమైనది, ఆధిక్యత కలిగి ఉన్నది ఏది అంటే రాజ్యాంగం. రాజ్యాంగంలో ఉన్న అంశాలే, రాజ్యాంగమే ఫైనల్ అనమాట, సుప్రిమెసీ ఆఫ్ the constitution అని చెప్పేసి అంటాం. ఇది కూడా అమెరికా నుంచి గ్రహించారు. న్యాయ సమీక్ష, జ్యుడిషియల్ రివ్యూ. ఏదైనా చట్టాలు, పార్లమెంటు చేసే చట్టాలు ఏవైనా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంటే, లేదంటే రాష్ట్ర ప్రభుత్వాలు చేసే చట్టాలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంటే జ్యుడిషియల్ రివ్యూ ద్వారా సుప్రీంకోర్టు మనకు ఆ రివ్యూ చేసి మనకు వాటిని సవరించడం కానీ తొలగించడం కానీ జరుగుతుంది. సో ఆ విధంగా రాజ్యాంగంలోని అంశాలను కాపాడడం జరుగుతుంది. సో ఆ న్యాయ సమీక్ష విధానం అనేది మనకు రాజ్యాంగం, అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించారు. స్వయం ప్రతిపత్తి గల న్యాయ వ్యవస్థ, ఇండిపెండెంట్ జ్యుడిషియరీ సిస్టమ్ అన్నమాట. ఓకే, స్వయం ప్రతిపత్తి కలది, స్వతంత్రంగా వ్యవహరిస్తుంది. ఇండిపెండెంట్ జ్యుడిషియరీ సిస్టమ్ కూడా అమెరికా నుంచి గ్రహించారు. రాజ్యాంగ ప్రవేశిక వెరీ వెరీ ఇంపార్టెంట్, ఆల్రెడీ ప్రియంబుల్లో కూడా చెప్పాను. రాజ్యాంగ ప్రవేశిక ప్రియంబుల్, ఓకే, ఇది కూడా మనకు అమెరికా నుంచి గ్రహించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి రాజ్యాంగ సవరణలో రాష్ట్రాల ఆమోదం. రాజ్యాంగ సవరణలో రాష్ట్రాల ఆమోదం, acceptancy of the states in the amendment of constitution. రాజ్యాంగాన్ని సవరించేటప్పుడు రాష్ట్రాలు కూడా, సగం రాష్ట్రాలు కూడా ఆమోదం తెలపాలని చెప్పేసి ఉంటుంది కొన్ని అంశాలకు. అదంతా కూడా మనము అమెరికా నుంచి గ్రహించాము, అమెరికా రాజ్యాంగం. నెక్స్ట్ దేశాధిపతి పేరిట దేశ పరిపాలన. మన దేశంలో పరిపాలన ఎవరి పేరు మీద జరుగుతుంది అంటే దేశ అధ్యక్షుడు, రాష్ట్రపతి పేరు మీద జరుగుతుంది, అంతేగాని ప్రధానమంత్రి కాదు. సో దేశ అధిపతి పేరిట దేశ పాలన అనేది కూడా అమెరికా నుంచి గ్రహించారు. Country's ruling is on the name of president. Okay, country's ruling is on the name of president అని చెప్పేసి అనొచ్చు. నెక్స్ట్ ఉపరాష్ట్రపతి, వైస్ ప్రెసిడెంట్. ఉపరాష్ట్రపతి దానికి సంబంధించిన అంశాలు, అదేవిధంగా ఎగువ సభ, అప్పర్ హౌస్ అని ఉంటుంది కదా, రాజ్యసభ, దానికి చైర్మన్గా ఉండేది కూడా ఉపరాష్ట్రపతి. ఈ అంశాలన్నీ కూడా అమెరికా నుంచి గ్రహించారు. నెక్స్ట్ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, సుప్రీంకోర్టు, హైకోర్టు, న్యాయమూర్తులను తొలగించే పద్ధతి. ఓకే, రాష్ట్రపతిని కానీ ఉపరాష్ట్రపతిని కానీ, అదేవిధంగా సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులను తొలగించే విధానం, ఇవన్నీ కూడా అమెరికా నుంచి గ్రహించారు. Removal of the president, vice president, supreme court and high court judges అని చెప్పేసి అంటాము. ఆ ప్రొసీజర్ వచ్చేసి అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించారు. ఇవి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించినటువంటివి. నెక్స్ట్ వచ్చేసి ఐర్లాండ్, ఐరిష్ రాజ్యాంగం అంటారు. ఐర్లాండ్ రాజ్యాంగం, ఐర్లాండ్ కాన్స్టిట్యూషన్. వాటి నుంచి కూడా 2-3 ప్రధానమైన అంశాలు గ్రహించారు. అందులో ప్రధానమైనది ఆదేశిక సూత్రాలు, directive principles of state policy. ఆదేశిక సూత్రాలు ఎక్కడి నుంచి గ్రహించారు అని చాలాసార్లు క్వశ్చన్ కూడా అడిగారు. సో ఆదేశిక సూత్రాలు వచ్చేసి ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. రాష్ట్రపతి ఎన్నిక పద్ధతి కూడా, మన దేశంలో రాష్ట్రపతిని ఎన్నుకుంటారు కాబట్టి ఆ ఎన్నిక ఎలా జరుగుతుంది అనేది కూడా ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. నెక్స్ట్ రాష్ట్రపతి ఎలక్షన్స్ జరగబోతున్నాయి కాబట్టి ఆ తర్వాత జరిగే పరీక్షలలో దీని మీద కూడా కొన్ని క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎలక్షన్ ఆఫ్ the president అని చెప్పేసి అంటాము. నెక్స్ట్ రాజ్యసభకు రాష్ట్రపతి 12 మందిని నియమించుట. రాష్ట్రపతి ఏం చేస్తాడంటే అప్పర్ హౌస్ ఉంది కదా రాజ్యసభ, దానికి 12 మందిని నామినేట్ చేస్తాడు. ఈ నామినేట్ చేసే విధానం, ఈ నియమించేది ఎక్కడి నుంచి తీసుకున్నారంటే అది కూడా ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ కెనడా రాజ్యాంగం. కెనడా అనే దేశం నుంచి కూడా మనం కొన్ని అంశాలను గ్రహించారు మన రాజ్యాంగానికి సంబంధించి. సో ఆ కెనడా రాజ్యాంగం, కెనడా కాన్స్టిట్యూషన్ నుంచి ఏం చూశారు, ఏం తీసుకున్నారో చూద్దాం. ఓకే, కెనడా రాజ్యాంగం, కెనడా కాన్స్టిట్యూషన్ నుంచి ఫెడరేషన్ స్ట్రక్చర్. ఓకే, ఫెడరేషన్ ఎట్లా ఉండాలి, స్ట్రక్చర్, సామాఖ్య విధానం ఎట్లా ఉండాలి, నిర్మాణం ఎట్లా ఉండాలి అని చెప్పేసి కెనడా నుంచి గ్రహించారు. నెక్స్ట్ స్ట్రాంగ్ సెంటర్, బలమైన కేంద్రం, కేంద్రం అనేది బలంగా ఉండే అంశం ఉంటుంది. సో స్ట్రాంగ్ సెంటర్ అనేది కూడా కెనడా నుంచి గ్రహించారు. నెక్స్ట్ గవర్నర్ అపాయింట్మెంట్, గవర్నర్ల నియామకం, గవర్నర్లను ఎట్లా నియమించాలి అనే పద్ధతి, ఆ అపాయింట్మెంట్ విధానం గురించి కూడా కెనడా నుంచి గ్రహించారు. నెక్స్ట్ యూనియన్, మన భారతదేశాన్ని ఆర్టికల్ 1లో యూనియన్ ఆఫ్ స్టేట్స్ అని చెప్పేసి అంటారు అని చెప్పేసి గత వీడియోలో చెప్పాను. సో అదే ఉంటుంది, యూనియన్ ఆఫ్ స్టేట్స్ అని ఉంటుంది. ఈ యూనియన్ అనే పదం కూడా మనము కెనడా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఆస్ట్రేలియా రాజ్యాంగం, ఆస్ట్రేలియా కాన్స్టిట్యూషన్ నుంచి కొన్ని అంశాలు గ్రహించారు. అందులో ప్రధానమైనది ఉమ్మడి జాబితా. దీని మీద క్వశ్చన్స్ అడిగారు గతంలో కూడా, అడగొచ్చు కూడా మళ్ళీ. ఉమ్మడి జాబితా, కంబైన్డ్ లిస్ట్ ఉంటుంది. సో అంటే కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఆ రెండు కాకుండా మూడవది ఉమ్మడి జాబితా అని చెప్పేసి ఉంటుంది. సో కేంద్రము మరియు రాష్ట్రం రెండింటి పరిధిలో ఉండే అంశాలకు సంబంధించి ఉంటుంది. ఈ ఉమ్మడి జాబితా ఎక్కడి నుంచి గ్రహించారు అంటే ఆస్ట్రేలియా రాజ్యాంగం. నెక్స్ట్ ఉభయ సభల సంయుక్త సమావేశం, ఇది కూడా very very important point. Joint sitting of the houses అని చెప్పేసి అంటామన్నమాట. రెండు houses, upper house, lower house, ఎగువ సభ, దిగువ సభ, అదే లోక్సభ, రాజ్యసభ, ఈ రెండు కొన్ని చట్టాలు చేసేటప్పుడు కొన్ని అంశాలకు సంబంధించి సో ఉభయ సభ రెండు సభలు కలిపి జాయింట్ సిట్టింగ్ రెండు కలిపి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది నెక్స్ట్ వచ్చే చాప్టర్స్లో మనం చూస్తాము. సో ఆ ఉభయ సభల సంయుక్త సమావేశం ఎవరి నుంచి గ్రహించారంటే ఆస్ట్రేలియా రాజ్యాంగం. నెక్స్ట్ భాషలు, లాంగ్వేజెస్, భాషలకు సంబంధించిన అంశాలు కూడా ఆస్ట్రేలియా నుంచి గ్రహించారు. నెక్స్ట్ స్వేచ్ఛ వాణిజ్య వ్యాపార చట్టాలు, స్వేచ్ఛ వాణిజ్య వ్యాపార చట్టాలు అంటే ఈ ట్రేడ్ అండ్ కామర్స్ అనేది ఫ్రీగా జరగడానికి, ఫ్రీగా అంటే స్వేచ్ఛగా జరగడానికి ట్రేడ్ అండ్ కామర్స్ దానికి సంబంధించిన లాకు సంబంధించి యాక్ట్స్కి సంబంధించినటువంటి అంశాలు కూడా ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. నెక్స్ట్ జపాన్ రాజ్యాంగం, జపాన్ కాన్స్టిట్యూషన్. జపాన్ నుంచి కూడా రెండు అంశాలు ప్రధానంగా మనకు కనిపిస్తాయి. ఒకటి వచ్చేసి చట్టం సవరించే పద్ధతి, అమెండ్మెంట్ ఆఫ్ లాస్. రాజ్యాంగం కాదు ఇది, రాజ్యాంగాన్ని సవరించే పద్ధతి కాదు. కొన్ని చట్టాలు, సాధారణ చట్టాలు ఉంటాయి కదా, ఆ చట్టాలను సవరించే పద్ధతి వచ్చేసి జపాన్ నుంచి తీసుకున్నారు. నెక్స్ట్ అత్యున్నత పరిస్థితుల్లో జీవించే హక్కు రద్దు కాకుండా ఉండుట, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎమర్జెన్సీ ప్రొవిజన్స్లో, ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మన దేశంలో కొన్ని రకాల హక్కులు, ముఖ్యంగా ఫండమెంటల్ రైట్స్ అనేటివి క్యాన్సిల్ అవుతాయి. కానీ అలాంటి సందర్భంలో కూడా రైట్ టు లివ్ అని చెప్పేసి ఉంటుంది, జీవించే హక్కు, అది మాత్రం రద్దు కాదు, అది కంటిన్యూ అవుతుంది. So right to live in emergency time ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అనేది ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే మనకు జపాన్ రాజ్యాంగం. Very very important point. అత్యవసర పరిస్థితుల్లో కూడా జీవించే హక్కు రద్దు కాకుండా ఉండేది జపాన్ నుంచి గ్రహించారు. నెక్స్ట్ జర్మనీ కంట్రీ నుంచి కూడా కొన్ని అంశాలు తీసుకున్నారు. సో అందులో ప్రధానమైనది అత్యవసర పరిస్థితులు, ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ అనేటివి మనకు జర్మనీ నుంచి గ్రహించారు. ఎమర్జెన్సీ ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటుంది, ఆ సందర్భంలో అనుసరించే పద్ధతులు, ప్రాథమిక హక్కుల సస్పెన్షన్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడే చెప్పాను, ప్రాథమిక హక్కులు సస్పెండ్ అవుతాయి, తాత్కాలికంగా రద్దయితాయి ఎమర్జెన్సీ సమయంలో, ఒక జీవించే హక్కు తప్ప. సో ఈ తాత్కాలికంగా రద్దయ్యేది, అదేవిధంగా ఈ అత్యవసర పరిస్థితికి అనుసరించే పద్ధతులు, ఈ అత్యవసర పరిస్థితులు, ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ ఇవన్నీ కూడా జర్మనీ నుంచి గ్రహించారు. Okay, so emergency provisions, process, suspension of fundamental rights అని చెప్పేసి అంటాము. ప్రధానమైన అంశం ఇది. దీని మీద కూడా క్వశ్చన్స్ అడిగారు. ఇవన్నీ మ్యాచ్ the ఫాలోయింగ్లో కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. ఒక సైడు అంశాలు ఇచ్చి ఇంకో సైడు దేశాల రాజ్యాంగాలు ఇచ్చి వాటిని అమర్చండి, వాటిని మ్యాచ్ the following జత చేయండి అని చెప్పేసి కూడా అడగొచ్చు. నెక్స్ట్ దక్షిణాఫ్రికా రాజ్యాంగం, సౌత్ ఆఫ్రికా రాజ్యాంగం నుంచి కూడా మనము కొన్ని అంశాలు గ్రహించాము. అందులో ప్రధానమైనది రాజ్యాంగ సవరణ విధానం, అమెండ్మెంట్ ఆఫ్ the constitution. మన రాజ్యాంగాన్ని ఎలా అమెండ్మెంట్ చేయాలి, ఎలా సవరించాలి అని చెప్పేసి దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుంచి, సౌత్ ఆఫ్రికా రాజ్యాంగం, సౌత్ ఆఫ్రికా కాన్స్టిట్యూషన్ నుంచి గ్రహించడం జరిగింది. నెక్స్ట్ రాజ్యసభ, ఓకే, ఎగువ సభ అంటాము, అప్పర్ హౌస్ అంటాము. రాజ్యసభ సభ్యుల ఎన్నిక విధానం, election of the upper house members. Okay, వాళ్ళని ఎట్లా ఎన్నిక చేసుకోవాలి అనేది కూడా దక్షిణాఫ్రికా, సౌత్ ఆఫ్రికా కాన్స్టిట్యూషన్ నుంచి గ్రహించడం జరిగింది. Next USSR, United States of Soviet Russia. Okay, ఒకప్పుడు యుఎస్ఎస్ఆర్, ఇప్పుడు రష్యా. ఈ రష్యా రాజ్యాంగం నుంచి ప్రాథమిక విధులు, ఫండమెంటల్ డ్యూటీస్, ప్రాథమిక విధులు, ఫండమెంటల్ డ్యూటీస్ గ్రహించారు. Very very important. ఇక్కడ ప్రాథమిక హక్కులు వచ్చేసి అమెరికా రాజ్యాంగం నుంచి, ఆదేశిక సూత్రాలు వచ్చేసి ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి, ప్రాథమిక విధులు వచ్చేసి రష్యా రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. సో ఈ డిఫరెన్సెస్ తెలుసుకోవాలి, క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి. ప్రాథమిక విధులు, ఫండమెంటల్ డ్యూటీస్ అనేటివి రష్యా రాజ్యాంగం. నెక్స్ట్ సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం, political, economical and social justice అనే అంశాలు కూడా రష్యా నుంచి గ్రహించారు. నెక్స్ట్ ప్రణాళికాబద్ధమైన ఆర్థిక వ్యవస్థ, ప్లాన్డ్ ఎకానమీ అని చెప్పేసి ఉంటుంది. ప్రణాళికాబద్ధమైన ఆర్థిక వ్యవస్థను నిర్మించడం అనేది కూడా రష్యా రాజ్యాంగం నుంచి మన దేశానికి, మన రాజ్యాంగానికి గ్రహించడం జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రాన్స్ రాజ్యాంగం. ఫ్రాన్స్ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, లిబర్టీ, ఈక్వలిటీ, ఫ్రెటర్నిటీ అని చెప్పేసి అంటాము. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతృత్వం, ఈ మూడు పదాలు, ఈ మూడు అంశాలు కూడా, ఈ మూడు కాన్సెప్ట్స్ కూడా ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి గ్రహించారు. వాస్తవానికి ఈ ఫ్రెంచ్ విప్లవం ఆధారంగా దాని నుంచి గ్రహించడం జరిగింది. సో ఫ్రెంచ్ విప్లవం ఆధారంగా ఈ ఫ్రాన్స్ రాజ్యాంగంలో ఉన్నటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతృత్వం అనే అంశాలు గ్రహించారు. నెక్స్ట్ గణతంత్ర వ్యవస్థ, గణతంత్ర రాజ్యం, రిపబ్లిక్ స్టేట్, రిపబ్లిక్ సిస్టమ్ అనేది కూడా ఫ్రాన్స్ నుంచి మన దేశం గ్రహించడం జరిగింది. Next pro tem speaker. Pro tem speaker అనే ఒక చిన్న అంశం ఉంటుంది, అది నేను దానికి సంబంధించిన టాపిక్ వచ్చినప్పుడు చెప్తాను, వివరిస్తాను. ప్రొటెం స్పీకర్ అని చెప్పేసి అంశం కూడా మనకు ఫ్రాన్స్ నుంచి గ్రహించడం జరిగింది. ఇక లాస్ట్ వన్ మనం డిస్కస్ చేసేది నార్వే రాజ్యాంగం. నార్వే కంట్రీ నుంచి upper lower house members elections. Okay, ఎగువ సభ అదేవిధంగా దిగువ సభ. ఓకే, లోక్సభ రాజ్యసభకు సంబంధించిన మెంబర్స్ ఎలక్షన్స్ విధానం అనేది నార్వే రాజ్యాంగం నుంచి గ్రహించారు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకు వివిధ దేశాల నుంచి తీసుకున్నటువంటి సోర్సెస్. అయితే వీటిని యథావిధిగా ఎగ్జాక్ట్గా కాపీ కొట్టి పెట్టలేదు, కొంత మార్పులు కూడా అక్కడక్కడ అవసరమైన చోట కొంత మార్పులు కూడా చేసి మన రాజ్యాంగంలో మన దేశానికి మన దేశ పరిస్థితులకు అనుగుణంగా మార్చి పెట్టారు. ఆ విషయం గ్రహించాలి. నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మన రాజ్యాంగం చాలా పెద్దది, బల్కియెస్ట్ అని చెప్పేసి అన్నాం కదా, లెంతియెస్ట్. సో మన రాజ్యాంగానికి ఒక సింబల్ కూడా ఉంది, ఒక గుర్తు ఏంటంటే ఐరావతం, అంటే ఏనుగు, ఎలిఫెంట్. ఓకే, మన రాజ్యాంగానికి సింబల్ ఎలిఫెంట్, ఐరావతం అంటారు. ఐరావతం అంటే ఏనుగు. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది చిన్న టాపికే, కాకపోతే డేటా లాగా ఉంటుంది కాబట్టి ఈ పాయింట్స్ బాగా గుర్తుపెట్టుకొని నెక్స్ట్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు కన్ఫ్యూజన్ పోతుంది. ఓకే, నెక్స్ట్ టాపిక్లో భారతదేశం భూభాగం అనే చాప్టర్తోన మనం మళ్ళీ కలుస్తాం ఈ పాలిటిక్స్ సంబంధించి. చూస్తూనే ఉండండి bounce back channel. Thank you, thank you so much.